Praise the Lord. దేవుని బిడ్డలైన మీ అందరికీ వందనాలు. మీ అందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో 2025 సంవత్సరం క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. మీకు అందరికీ యేసయ్య శుభములు మీకు ఇచ్చునుగాక. ఆమేన్. దేవుని బిడ్డలు ఎలా ఉన్నారు? బాగున్నారా? దేవుని మహాకృపను బట్టి 2025 సంవత్సరం క్రిస్మస్ని చేసుకునే భాగ్యాన్ని ఇచ్చినాడు. రండి, తొందరగా అందరూ కూడా త్వరపడి దేవుని సన్నిధికి రండి. దేశాల్లో ఉన్న, విదేశాల్లో ఉన్న మీ దేవుని సన్నిధికి వెళ్ళండి, దేవుని ఆరాధించండి, క్రిస్మస్ ఆరాధన చేయండి. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో రాయబడినటువంటి ఈరోజు వాగ్దానం లూకా సువార్త 2వ అధ్యాయం 11 వచనంలో, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు పుట్టి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, దావీదు పట్టణమందు రక్షకుడు ఎందుకు పుట్టాలి? పట్టణాలు చాలా ఉన్నాయి. So many cities is there entire the world. ప్రపంచంలోనే ఎన్నో రకాలైనటువంటి పట్టణాలు ఉన్నాయి. హైదరాబాద్ మహాపట్నం ఉంది, సికింద్రాబాద్ మహాపట్నం ఉంది, చెన్నై మహాపట్నం ఉంది, అమెరికా మహాపట్నాలు ఉన్నాయి. మరి దావీదు పట్టణమే ఎందుకు? పట్టణానికి ఒక ప్రత్యేకత ఉంది. అలాగనే మనమందరం కూడా దావీదు పట్టణం వలె ఉందుముగాక. దావీదు పట్టణం అనగా దేవుడు ఏర్పరచుకున్న పట్టణం, దేవుడు కోరుకున్న పట్టణం, దేవుని అభిషేకం ఉన్న పట్టణం, దేవుని ఆత్మ ఉన్న పట్టణం, దేవునికి ప్రియమైన పట్టణం దావీదు పట్టణం. దేవుని ఎక్కువగా ప్రేమించే పట్టణం దావీదు పట్టణం. అలాంటి పట్టణంగా, అలాంటి వ్యక్తులుగా మనం ఉందుగాక. ప్రార్థన. తండ్రి, మీకు స్తోత్రాలు. దావీదు పట్టణం వలె నేను మేము ఉండటానికి సహాయం చేయమని, ఈరోజు క్రిస్మస్ జరుపుతున్న బిడ్డలందరినీ దేశ విదేశాల్లో మీరు ఆశీర్వదించి దీవించి మహిమ తెచ్చుకోమని, సంతోషంతో, ఆనందంతో, రక్షణ ఆనందంతో బిడ్డలను తృప్తిపరచమని, మీ శాంతి, సమాధానం, నెమ్మది, ఆరోగ్యం, ఐశ్వర్యాలతో నింపమని యేసునామములో వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుని ఆశీర్వాదాలు, క్రిస్మస్ దీవెనలు నిండుగా మెండుగుండుగాక. ఆమేన్. God bless. ఎన్నో విషయాలు ఉన్నాయి, చెప్పడానికి సమయం లేక చాలా చిన్న అని చెప్పి తెలియపరుస్తున్నాను. God bless you all. అందరికీ క్రిస్మస్ శుభాలు.